జై శ్రీరామ్. మనం దేవుణ్ణి పూజిస్తూ శ్లోకం చదువుతుంటే ఈ శ్లోకం కాదు ఆ శ్లోకం ఇంకా శక్తివంతమైంది, ఆ శ్లోకం కాదు ఈ శ్లోకం ఇంకా మంచిది, ఆ మంత్రాలు కాదు ఈ మంత్రాలు ఇంకా మంచిది, ఆ పూజ కాదు ఈ పూజ ఇంకా మంచిది. అలాగా మనం పూజ చేసేవారిని కన్ఫ్యూజ్ చేసేయకుండా వాళ్ళు మనస్ఫూర్తిగా తృప్తిగా పూజ చేసుకుంటున్నారు, అలా చేసుకొనిద్దాం. ఆ పూజ కాదు ఈ పూజ, ఆ శ్లోకం కాదు ఈ శ్లోకం, ఇది ఇంకా మంచి శ్లోకం, ఇలా కన్ఫ్యూజ్ చేసేసి వాళ్ళు డిసైడ్ అవ్వకుండా ఏ శక్తి, ఏ మంత్రాలు, ఏ పవిత్ర పూజలు లేని కొన్ని కొన్ని వాటిలోకి వాళ్ళు వెళ్ళిపోయేలాగా మనం చేయొద్దు. మన పవిత్రమైన మన పద్ధతులు, మన పూజలు పాటిస్తూ ఉన్న వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఇటువంటివి ఏమీ లేనటువంటి వేరే వాటిలోకి వెళ్ళిపోయేలాగా మనం చేయొద్దు. జై శ్రీరామ్.